హాయ్ అండి, welcome to A B vlogs and kitchen. నేను మీ భవానీ. ఈరోజు మీకు దోసకాయ కొబ్బరి టమాటా పచ్చడి అయితే చెప్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు వాడినట్టయితే పచ్చడి అనేది వారం రోజులు ఖచ్చితంగా నిల్వ అనేది ఉంటుందండి. మనం రైస్ అలాగే టిఫిన్స్లో దేంట్లోకైనా సరే ఈ పచ్చడి అనేది అదిరిపోతుంది. మరి దీనికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి చిప్ప, దోసకాయ, కొత్తిమీర, టమాటా, అలాగే పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ముందుగా దోసకాయ అయితే చెక్కు తీసుకొని నేను సగం అయితే చేశానండి. మొత్తం దోసకాయ వేయాల్సిన అవసరం లేదు, సగం అయితే వేసి ముక్కల కింద అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అనేది ఒక పది నుంచి పన్నెండు, మొత్తం కారం అంతా కూడా పచ్చిమిర్చితోనే చేస్తున్నానండి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఒక గరిట ఆయిల్ అనేది వేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది కొంచెం కలర్ మారే వరకు వేయించుకొని చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సర్ జార్లోకి అయితే ఇవి తీసేసుకుందాం. అదే బాండీలో అదే నూనెలో పచ్చిమిర్చి అనేది వేస్తున్నానండి. ముందుగా పచ్చిమిర్చి మగ్గ పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి వేగితే టేస్ట్ అనేది పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా వేగినవి కూడా మనం మిక్సర్ జార్లోకి అయితే తీసేసుకుందాం. అదే నూనెలో టమాటా అనేది మూడు చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా టమాటా అనేది వేసేస్తున్నాను. అలాగే దోసకాయ కూడా సన్నగా తురుముకొని అవి కూడా అయితే ముందు వేసేసి ఇవి కొద్దిగా మగ్గనివ్వాలండి. ఒక్కసారి కలుపుకొని మూత అనేది పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్కి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు చింతపండు అనేది ఇందులో అయితే మధ్యలో మగ్గ పెట్టేసుకోవాలి. చింతపండు కూడా నేను ఇందులో వేసి మరొక్క నిమిషం, ఒక రెండు నిమిషాలు అనేది మగ్గ పెట్టుకుంటున్నానండి. ఈలోపు మనం మిక్సర్ జార్లో తీసుకున్న దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని అలాగే ఒక ఆరు వెల్లుల్లి రబ్బలు వేసి ముందుగా మనం కొబ్బరి అనేది కూడా ఇందులో మిక్సీ పట్టేసుకోవాలండి. కొబ్బరి ఎక్కడ వేయించాల్సిన అవసరం లేదు. ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా ఇందులో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ అనేది పట్టేసుకోవాలండి. చూడండి, ఈ మాత్రం నలిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద మగ్గాయో లేవో చూద్దాం. చూడండి, చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అనేది ఒక గుప్పెడు వేసానండి. ఇది బాగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా ఆ వేడి సెగకి కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. ఇవి కలుపుకొని చల్లార్చే వరకు పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సర్ జార్లో అనేది వేసేసుకొని కచ్చాబచ్చాగా మిక్సీ అనేది పట్టుకోవాలి. మరి మెత్త పేస్ట్ లాగా అయితే మనకి నోటికి రుచిగా ఉండదండి, అంటుకుపోయినట్టుండి ముక్క అనేది తగులుతూ ఉంటే బాగుంటుంది. చూడండి, చక్కగా ఇలా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు అనేది వేసేసుకుందాం. ఎక్కడా కూడా నేను వాటర్ అనేది యూస్ చేయలేదండి. స్టవ్ మీద అదే బాండీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అనేది వేసి కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక మూడు ఎండుమిర్చి తుంపుకొని కొద్దిగా కరివేపాకు వేసి ఈ తాలింపు అంతా కూడా కొంచెం చిటపటలాడనిచ్చి మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పచ్చడి అనేది ఇందులో వేసేసుకుంటే మన కొబ్బరి టమాటా దోసకాయ పచ్చడి అయితే రెడీ అండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.